రైతాంగం చేస్తున్న పోరాటాలు విజయవంతం కావాలని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ హైఎంపీ తరఫున డిమాండ్ చేయడం జరుగుతున్నది నిన్న కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు అర్యాన్న రైతుల మీద కాల్పులు జరిపి రైతుల ప్రాణాలు పలిగొన్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు నిరసనగా ఐఎంపీయు ఖండిస్తున్నది అట్లాగే రైతాంగం డిమాండ్ చేస్తున్న వస్తు వాళ్ళ పంటలకు గిట్టుబాటు ధర కావాలని చెప్పి స్వామినాథన్ కమిషన్ సిఫార్సులను అమలు చేయాలని చెప్పి ఇట్లా వాళ్ళు డిమాండ్ కేంద్ర ప్రభుత్వము గత సంవత్సరం అంగీకరించిన వాటినే తిరిగి వాళ్ళు డిమాండ్ చేయడం జరుగుతున్నది వాటిని కూడా అమలు చేయ చిత్తశుద్ధి లేని నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇవాళ వాళ్ళ రైతాంగ యొక్క ప్రాణాలను పల్గొనడం చాలా శోచనీయమైంది విచారకరమైంది కాబట్టి వాళ్ళకు కూడా నష్టపరిహారం వెంటనే ప్రకటించాలి అట్లాగే వా కేంద్ర ప్రభుత్వం అంగీకరించిన రైతాంగ డిమాండ్స్ అన్నింటినీ కూడా అమలు చేయాలని చెప్పి భారత కార్మిక సంఘాల సంబంధించిన ఐఎపీలు రాష్ట్ర ఉపాధ్యక్షులు చింత భువనేశ్వర్ మోడీ ప్రభుత్వం మూడు నల్ల చట్టాలు తీసుకెళ్లి భారత వ్యవసాయ రంగాన్ని మొత్తం అంబానీ ఆధారాలు కట్టుబట్టాలని చెప్పి కుట్ర చేస్తూ ఉంటే గత సంవత్సరం పెద్ద ఎత్తున రైతాంగం ఆదోద చేసింది అప్పుడు ఏడు వందల యాభై మంది ప్రాణాలు కోల్పోయారు అదేవిధంగా రాతపూర్వక ఒప్పందం చేసినటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం దాన్ని అమలు చే అమలు చేయట్లేదు కాబట్టి వెంటనే అమలు చేయాలని చెప్పి తిరిగి వలి ఉద్యమానికి పూనుకుంటా ఉంటే ఇవాళ శాంతియుతంగా పంజాబ్ హర్యానా సరే ప్రాంతంలో పాదయాత్ర చేస్తున్నటువంటి రైతుల మీద ఎలాంటి హెచ్చరి లేకుండా అమానుషంగా దుర్మార్గంగా కాల్పులు జరిపి అనేక మంది రైతులను గాయపరిచారు అందులో శుభకరణం అని చెప్పి రైతు కూడా మరణించడం జరిగింది ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్యగా మేము సిపిఎం ఒక భావిస్తా ఉన్నాం ఎందుకంటే రైతు అన్నదాత చెప్పి రైతులు రాజ్యం లేదని చెప్పి రైతు కోసం బహా నిమిషం కష్టపడుతున్నామని చెప్తున్నది మోడీ ఇవాళ ఆయన అనుసరిస్తున్న విధానం చూస్తే రైతు వ్యతిరేక విధానాల వల్ల మొత్తం భారతదేశం అంతా కూడా ఆయన యొక్క విధానాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నారు ఆయన రైతు పచ్చి వ్యతిరేక చెప్పి రుచువైంది కాబట్టి ఇప్పటికైనా కేవలం ఊపద ఊపదప్పుడు మాటలతోనే రైతుల కడుపు నింపాలని చెప్పి రైతులను నమ్మించే బంద్ చేసి వెంటనే ఈ రైతులని రైతుల అండగా నివ్వాలని చెప్పి ఇచ్చిన మాటలు నిలబెట్టుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం అదేవిధంగా గతంలో కాల్పుల్లో గతంలో మరణించినటువంటి రైతులకు కూడా నష్టపరాలు ఇవ్వాలి రైతులు పండించిన పంట జిడ్డుబంటలు ఇవ్వాలి అట్లాగే రైతులు ఏ డిమాండ్ల కోసం అయితే వాళ్ళు అందలు చేస్తున్నాం ఆ డిమాండ్ ఆ డిమాండ్ అన్నింటి వానవత్వంతో వెంటనే అమలు చేయడానికి ప్రయత్నం చేయాలని చెప్పి కృషి చేయాలని చెప్పి నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని సిపిఎం